అండి, నేను రజాక్. ప్రభాస్ పెళ్లి చేసుకోబోతున్నాడా? ఇప్పుడు సోషల్ మీడియాని ఒక ఊపు ఊపేస్తున్న టాపిక్ ఏదైనా ఉందంటే అది ప్రభాస్కి సంబంధించి అని చెప్పొచ్చు. పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ ఫ్యాన్స్కి గుడ్ న్యూస్ అయితే చెప్పాడని చెప్పొచ్చు. తన లైఫ్లోకి ఒక స్పెషల్ పర్సన్ రాబోతున్నాడని సోషల్ మీడియాలో ఓ పోస్ట్ అయితే షేర్ చేశాడు. దాంతో ఫ్యాన్స్ సంబరాలు చేసుకుంటున్నారు. ప్రభాస్ చెప్పే గుడ్ న్యూస్ కోసం ఫ్యాన్స్ ఈగర్గా ఎదురు చూస్తున్నారు. ప్రభాస్ ఎవరిని పరిచయం చేయబోతున్నాడు? అసలు ఆయన ఎవరి గురించి చెప్తున్నాడు? ఒకవేళ పెళ్లి గురించే చెప్తున్నాడా? ఆయన అభిమానులంతా కూడా చాలా ఆసక్తిగా ఎదురు చూస్తారు వీటికి సంబంధించి. ప్రభాస్ ఇన్స్టాలో ఒక ఇంట్రెస్టింగ్ స్టోరీ రాసుకొచ్చాడు. చాలా స్పెషల్ వ్యక్తి తన జీవితంలోకి రాబోతుందంటూ ఈ స్టోరీ యొక్క ఉద్దేశం. హాయ్ డార్లింగ్స్, మొత్తానికి ఓ స్పెషల్ వ్యక్తి మా జీవితంలోకి రాబోతున్నారు, ఎదురు చూడండి అంటూ తన ఇన్స్టా స్టోరీలో రాసుకొచ్చాడు డార్లింగ్. ఈ పోస్ట్ పెళ్లి గురించేనా? డార్లింగ్ త్వరలో గుడ్ న్యూస్ చెప్తారని అభిమానులు సోషల్ మీడియాలో హోరెత్తిస్తున్నారు. అయితే ప్రభాస్ పెద్దమ్మ కూడా దీనికి సంబంధించి హింట్స్ ఇచ్చింది. ప్రభాస్ అతి త్వరలో పెళ్లి చేసుకోబోతున్నాడని. అంటే మీడియా వాళ్ళు అడిగారు అనమాట, మరి ప్రభాస్కి సంబంధించి మ్యారేజ్కి సంబంధించి ఏమైనా ఇన్ఫర్మేషన్ ఇస్తారంటే ఆ త్వరలో పెళ్లి చేసుకోబోతున్నారు, ఆ అమ్మాయి గురించి కావచ్చు, మిగిలిన విషయాలన్నీ తర్వాత మేము చెప్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇక గతంలో చాలాసార్లు ప్రభాస్ పెళ్లి వార్తలు అయితే వైరల్ అయ్యాయి. కానీ ఎప్పుడూ కూడా ప్రభాస్ పెళ్లి గురించి కామెంట్స్ చేయలేదు. ఎప్పుడెప్పుడో జరుగుతుందని చెప్పేసి ఎప్పుడో ఎప్పుడో ఒకప్పుడు జరుగుతుందని చెప్పేసి తప్పించుకున్నాడు. ఈసారి పెళ్లి గురించి గుడ్ న్యూస్ చెప్పాడని అంటున్నారు. ప్రభాస్ సినిమాల విషయానికి వస్తే కల్కి two eight nine eight A D cinema త్వరలో ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. అలాగే మారుతి డైరెక్షన్లో రాజాసాబ్ ఈ రాజాసాబ్ సినిమా చేస్తున్నాడు. అలాగే సలార్ టూ కూడా రెడీ అవుతుంది. అయితే కల్కి మూవీ ప్రమోషన్స్లో భాగంగా ఈ పోస్ట్ పెట్టాడా, నిజంగానే పెళ్ళి చేసుకోబోతున్నాడా అనేది అయితే ఒక బిగ్గెస్ట్ క్వశ్చన్ మార్క్గా మారింది. ఏదేమైనప్పటికీ కూడా ఈ ఈ పోస్ట్ అనేది ఇంత పర్సనల్గా పెట్టాడంటే సినిమాకి సంబంధించి అయితే కానీ ఇంత పర్సనల్గా పెట్టడు. Darlings, finally someone very special is about to enter our life, wait చేయండి అంటూ పెట్టినటువంటి పోస్ట్ ఏదైతే ఉందో ఇది ప్రస్తుతం సోషల్ మీడియాలో ఒక ఊపు ఊపేస్తుందని చెప్పొచ్చు.